వెనక్కి వెళ్ళేటప్పుడు ఒక బోధ చేశాడు, జాగ్రత్తగా విన్నామో లేదో. నేను మీకు దూరంగా ఉన్న వస్తువుని కాను, మీలో ఆత్మగా ప్రియమైన వాడిగా ఉన్నవాడిని అని ఆయన అనుగ్రహించి పంపించేశాక ఎక్కడున్నా ప్రియమైన ఆత్మగా భగవద్ అనుభూతి వాళ్ళు తెచ్చుకోగలరు. ఆ విధంగా అనుగ్రహించి పంపాడు. ఇది దీనిలో ఉన్న మర్మం. ఎప్పుడైతే ఈ విధంగా వెళ్ళిపోయారో అప్పుడు ఆ బ్రాహ్మణులందరికీ సిగ్గు వేసింది. తిరిగి వచ్చిన వాళ్ళని చూసి మనస్సులో నమస్కారం చేసుకున్నారు. మేము బుద్ధి లేని వాళ్ళము, కర్మాహంకారం ఒకటి ఉంది, శాస్త్రాలన్నీ చదివేమనేటువంటి విద్యాహంకారం రెండు ఉన్నాయి, భక్తి మాకు లేదు. భక్తి అనే వస్తువు లేకపోవడం వల్ల శాస్త్రజ్ఞానం ఉన్నప్పటికీ విష్ణువును గుర్తించలేకపోయేము. ఇది తెలుస్తుంది ఇక్కడ. కానీ అహంకారం ఉన్నవాడు ఈశ్వరుని గుర్తించలేడు. అర్పణాత్మక బుద్ధి, ఆశ్రయ బుద్ధి ఉన్నటువంటి అనన్య భక్తులు మాత్రమే గ్రహించగలరు అన్న అంశం ఈ లీలలో దాగి ఉన్నది. అదే దిక్ జన్మ త్రివృత్ జన్మ దిక్ అంటే దిక్ జన్మన త్రివృత్ విద్యాం దిగ్వ్రతం దిగ్బహుజ్ఞతాం దిక్కులం దిక్క్రియాదక్షం విముఖాయత్వధోక్షజే. ఇది గొప్ప శ్లోకం. ఈ జన్మ వ్యర్థం. ఏది? త్రివృత్ జన్మ. త్రివృత్ జన్మ అంటే మనం మునుపు చెప్పుకున్నాం, పుట్టుకతో వచ్చిన గొప్పతనం ఒకటి, ఉపనయనం వల్ల వచ్చిన గొప్పతనం ఒకటి, దీక్ష వల్ల వచ్చిన జన్మ, మూడు రకాల జన్మ త్రివృత్ జన్మ అంటారు. ఈ త్రివృత్ జన్మ ధిక్ చి, ధిక్ అంటే చి అని అర్థం. విద్యాం ధిక్, ఈ విద్య కూడా వ్యర్థమే. వ్రతం, మేము ఇన్నాళ్ళు చేసిన వ్రతాలు ధిక్. ధిక్ బహుజ్ఞతాం, అనేక శాస్త్రాలు మాకు తెలుసు, ఎందుకు కాల్పన ఆ విద్యలు. ధిక్ ధిక్ కులం, మేము గొప్ప కులంలో పుట్టాం, పోయింది ధిక్ కులం. ధిక్రియాదాక్ష్యం, ఎలాంటి పనులైనా చేయగలం, అది వ్యర్థమే. ఎవరికి ఇవన్నీ వ్యర్థం? గొప్ప మాట చెప్తున్నాడు. ఎంత గొప్ప జన్మైనా, ఎన్ని శాస్త్రములు చదివైనా వ్యర్థుడే. ఎప్పుడు? విముఖాయేత్వధోక్షజే, అధోక్షజుని యందు విముఖులైన వారికి ఇవన్నీ ఉన్నా వ్యర్థమే. ఇది గొప్ప మాట అండి ఇక్కడ. ఇవన్నీ ఎప్పుడు సార్థకమవుతాయి? ఆయన పట్ల సుముఖులైతేనే. నూనం భగవతో మాయా యోగినాపి మోహిని యద్వయం గురవో నృణా స్వార్థే ముహ్యామహే ద్విజాహ. భగవానుడి మాయ ఎవరినైనా మోహపెడుతుంది. అందుకే మేము గురుస్థానంలో ఉన్నప్పటికీ అహంకారం చేత భగవన్ మాయకు లోనైపోయి గమనించలేకపోయాం. స్త్రీలు గుర్తించగలిగారు ఆయన్ని. ఎవరు? అహోపశ్యత నారీణామపి కృష్ణే జగద్గురు దురంత భావం యో విద్య మృత్యుపాసాన్ గృహాభిధాన్. వాళ్ళు గొప్పవాళ్ళు, ఎందుకంటే గృహపాశములు మృత్యుపాశములు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే భగవంతుడి వైపు వెళదామనుకుంటే లాగేసేవి ఇవే. అవి కట్టేయో మనం కట్టుకున్నామో మనకు తెలియదు, కానీ వాటికి కట్టుబడే భగవంతుడి వైపు వెళ్ళలేకపోతున్నాం. అవునా లేదా చెప్పండి ఇక్కడ. అందుకే మృత్యుపాసాన్ గృహాభిధాన్. భాగవతం మాట మనం జీర్ణం చేసుకోవడం కష్టమైన చేదుగానే ఉంటుంది. ఏం చేస్తాం ఇక్కడ?
భగవంతుడు వెళ్లకుండా లాగుతున్నవి గృహపాశములే, అందులో సందేహం లేదు. అందుకే అలాంటి గృహపాసాలు తెంచుకు వెళ్ళడం అనే చిన్న విషయం కాదు. అలాంటిది ఏమైతే అది అయిపోయిందని పరమాత్మ వైపు వెళ్ళారే వీళ్ళందరూ, ఆ మాయారూపమైన మృత్యురూపమైన గృహపాసాన్ని అవలీలగా పాయని గేగ శృంఖలములు వాటిని తెంచుకుని వెళ్ళిపోయారంటే, జగద్గురువు వద్దకు అలా వెళ్ళగలిగారు అంటే ఆ గట్స్ అండి, ఆ తెగింపు అండి. ఆ తెగింపున్నవాడే పరమాత్మను పొందగలడు. అలా తెగించి వీళ్ళు వెళ్ళగలిగారు, మనం వెళ్ళలేకపోయాం. మనకు ఆ ద్విజాతి సంస్కార, అనేక సంస్కారాలు పొందాం, అనేక యజ్ఞాలు చేసాం, ఏం లాభం? భక్తిర్దృఢా నచాస్మాకం సంస్కారాదిమతామపి. అనేక శాస్త్రములు శాస్త్ర సంస్కారాలు మా దగ్గర ఉన్నప్పటికీ దృఢమైనటువంటి భక్తి లేదు గనక మేము పరమాత్మను పొందలేకపోయాం. అంటే ఈ ఒక్క కథ ద్వారా మనకి ఎటువంటి విషయాన్ని చూపిస్తున్నాడంటే, ఈ సంస్కారములు కర్మలు వీటన్నిటికంటే దృఢమైన భక్తి గొప్పది. అందుకే ఈ మధ్య కర్మలు మానేశానండి అన్నాడు ఒక ఆయన. అంటే ఆ దృఢభక్తి ఎలాగూ లేదు, తరింపు చేయడానికి ఇవి మిగలలేదనమాట. ఇలాంటి దృఢ కర్మలైనా కనీసం చేస్తే పాపాలు పోయి ఎప్పటికైనా భక్తి వస్తుందని ఇక్కడ తెలుసుకోండి. అది దీన్ని బట్టి కర్మల్ని నిరసించడం కాదు, భక్తి ప్రధానమని చెప్పడం. భక్తి లేకుండా కేవలం కర్మపరమైన లంపటం అహంకారం పెట్టుకుంటే ప్రయోజనం లేదు. భక్తి ప్రధానము. పైగా భక్తి బలంగా ఉంటూ కర్మలో లోపం వచ్చినా భగవంతుడు క్షమిస్తాడు. భక్తి లేనప్పుడు ఎంత గొప్ప కర్మలు చేసినా ఫలితం లేదు. ఈ కథలో ఉన్నటువంటి విషయమంతా అది. భక్తిర్దృఢా నచాస్మాకం సంస్కారాదిమతామపి నను స్వార్థ విమూఢానాం ప్రమత్తానాం గృహేహయా అహో నస్మారయామాస గోపవాక్యై సతాంగతి. మొదటి అవకాశం మనకే వచ్చింది నిజానికి. మొట్టమొదటి కృష్ణుడు మన దగ్గరికే పంపించాడు. పంపితే మన అహంకారంతో ఆయన తోసిపుచ్చేసాం. ఎందుకంటే స్వార్థ విమూఢలము, స్వార్థ ప్రయోజనాలు మావి. నేను నా ప్రయోజనము, నా ఈగో సాటిస్ఫాక్షన్, అది అవి ప్రధానం అనుకున్నాం. అంతేకాకుండా ప్రమత్తానా గృహేహయా, ఆ ఇంటి లంపటాల్లో ప్రమత్తులమైపోయాం అంటే ఏమరపాటుతో ఉన్నాము. అందుకే వచ్చినవాడు భగవానుడని తెలుసుకోలేకపోయాం. అన్యథా పూర్ణకామస్య కైవల్యాద్యాశిషాంపతే ఈశితవ్యై కిమస్వాభి ఈశస్యైతద్విడంబనం. మనం చేస్తున్నవన్నీ భగవంతునికి వినియోగించినప్పుడు అవి విడంబనమే కదా అన్నాడు. విడంబనం అంటే లోకానుకరణం, అంటే ఇమిటేషన్. లోకం కోసం వాడు చేసిన వీడు చేయడం, వీడు చేసిన వాడు చేయడాన్ని విడంబనం అంటారండి. ఇక్కడ ప్రయోజనం లేకుండా ఏవో గొప్ప గొప్పగా చేసేయడాలు ఉన్నాయే, అవి విడంబనం. ఇవన్నీ చేయడము పూర్ణమైనటువంటి భక్తి లేనప్పుడు ఇవన్నీ వ్యర్థము కదా. ఎందుకంటే భగవానుడెవడు? పూర్ణకాముడు, ఆయనకే కోరిక లేదు. రెండవది ఆయన మోక్షస్వరూపుడు.
ఆయన యజ్ఞస్వరూపుడు, యజ్ఞమాచరించే వాళ్ళందరికీ యజ్ఞ ఫలాలు ఇచ్చేవాడు ఆయన. అలాంటి స్వామిని మేము తెలుసుకోలేకపోయామంటే మాయ ఎంత గొప్పదయ్యా. అది ఆయన యొక్క ఆజ్ఞకి చిక్కబడి ఉంటుంది కనుక జనమోహిని మాయా. అసలు యజ్ఞంలో దేశము, కాలము, ద్రవ్యము, మంత్రము, కర్మ, ఋత్విక్కులు, అగ్నులు, దేవతలు, యజ్ఞం చేసేవాడు, ఇవన్నీ కూడా నారాయణుడే అని చెప్తోంది శాస్త్రం ఇక్కడ. అలాంటి నారాయణుడు వస్తే మేం గమనించలేక ఎంత పనిచేసాం. కటకట మోసపోయితిమి, కాంతలపాటియు బుద్ధి లేదు. నేడిట హరిగానబో నెరుగము, ఏము దురాత్ములము, ఏము కల్మషోద్భటులము, విష్ణు దూరగల ప్రాజ్ఞతలేల తపంబులేల. ఎంత గొప్ప మాట అండి. విష్ణు దూరగుల ప్రాజ్ఞతలేల తపంబులేల. విష్ణువుకు దూరంగా ఉండేవారికి జ్ఞానాలుండి ఏం లాభం, తపస్సులు చేసి ఏమి లాభం? పర్యటనములేల శీలములు యాగములు మరి ఏల కాల్పనే. తగలడ్డానికి కాకపోతే ఇవన్నీ దేనికయ్యా? తగలడా అంటాం కదా, అదే కాల్పన. ఇప్పుడు అందమైన తెలుగు తిట్లు కూడా పోయే బాధాకరమైనది. కోపం వస్తే ఇంగ్లీష్లో తిట్టుకుంటున్నారు. పోనీ అక్కడైనా అచ్చ తెలుగు కనబడేది పూర్వం. ఏమిట కాల్పనే. పైగా జపహోమాధ్యయనంబులు తపములు వ్రతములు లేని తరుణులు హరి సత్కృప బడసిరి అన్ని కలిగియూ చపలత పొందితిమి భక్తి సలుపమి కథనం. ఇక్కడ ఈ పద్యమే పెద్ద బోధ. జపాలు, హోమాలు, అధ్యయనాలు, తపస్సులు, వ్రతాలు ఇవేమీ లేనటువంటి ఆ స్త్రీలు కృష్ణుడు కృప పొందారు. ఇవన్నీ ఉండి మనం పొందలేకపోయాము భక్తి లేకపోవడం చేత. దీన్ని బట్టి భక్తి గొప్పతనం ప్రకటించడానికి కథ చక్కగా సరిపోయింది కదా. ఇది దాటి కూడా వెళ్ళిపోవచ్చు, కానీ దాటాల్సినంత చిన్న కథ కాదు. కనుక రెండు భవ్యమైన లీలలు ఇప్పుడు చెప్పుకున్నాం.